Bigg Boss Telugu బుల్లితెరపై అత్యధిక ప్రదర్శన, ప్రజాదరణ పొందిన రియాలిటీ షో. ఈ పరిస్థితుల్లో వైల్డ్ కార్డు కంటెస్టెంట్లు వస్తేనే ఆట రసవత్తరంగా మారుతుందని భావిస్తున్నారు. అందులో భాగంగానే వచ్చే ఆదివారం నాడు ఆరుగురు వైల్డ్ కార్డు కంటెస్టెంట్లు హౌస్లోకి ప్రవేశించనున్నారని టాక్ వినిపిస్తోంది. వీరంతా శనివారం నాడే హౌస్లోకి వెళ్తున్నప్పటికీ ఆ ఎపిసోడ్ టూ పాయింట్ ఓ పేరుతో ఆదివారం గ్రాండ్గా లాంచ్గా ప్రారంభించనున్నారట. ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీలలో సీజన్ తొమ్మిదికి మళ్ళీ కొత్తగా వస్తున్నారు. అసలైన రణరంగం మొదలవుతుందని అనుకుంటున్నారు. వైల్డ్ కార్డ్ ద్వారా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చేది వీళ్ళే. రమ్య మోక్ష, alekhya chitti pickles ద్వారా మనకందరికీ తెలిసిందే. బిగ్ బాస్ సీజన్ నైన్ కంటెస్టెంట్లో ఈ ముద్దుగుమ్మ పేరు బాగా వినిపిస్తోంది. అయితే వైల్డ్ కార్డ్ పంపించడం కోసమే ఆపినట్లు తెలుస్తోంది. హీరోయిన్లకు ఏ మాత్రం తీసిపోని విధంగా ఉండే ఈమె అటు వివాదాలకు కూడా కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పొచ్చు. అందుకే ఈ భామ ఎంట్రీపై బాగా అంచనాలు ఉన్నాయి. divvela madhuri సీజన్ ప్రారంభం నుంచి మాధురి పేరు వినిపిస్తోంది. కానీ బిగ్ బాస్ ఆఫర్ను తిరస్కరించానని గతంలో పేర్కొంది. అందుకే big boss team wild card గా ఆమెను పంపించడానికి గట్టిగానే ప్రయత్నాలు చేస్తోందని టాక్ వినిపిస్తోంది. అయితే చివరి నిమిషం వరకు వస్తుందో రాదో అనే విషయం మాత్రం సస్పెన్షన్ గానే ఉంది. ఇక Ayesha Jeevan wild card contestant తో ayesha jeenath కూడా ఉన్నాడని సోషల్ మీడియాలో జోరుగా చర్చ నడుస్తోంది. ఇక సావిత్రమ్మ గారి అబ్బాయి సీరియల్లో పాపులర్ అయిన ఈమె తమిళ బిగ్ బాస్ సీజన్ సిక్స్ లో దాదాపు తొమ్మిది వారాలు ఉంది. ఫైనలింగ్ కంటెస్టెంట్ గా నిలిచి కమల్ హాసన్ మీదకే ఎదురు తిరిగి హాట్ టాపిక్ అయ్యింది. గ్లామర్ బ్యూటీ కూడా కావడంతో బిగ్ బాస్ కి రావాల్సిందంటూ కంటెంట్ అందిస్తుందంటూ ప్రచారం జరుగుతోంది. చూడాలి మరి బిగ్ బాస్ తొమ్మిదిలో కంటెస్టెంట్లు ఎవరు రాబోతున్నారో వేచి చూడాలి.